Welcome to Namsari. ఈరోజు నేను శనగబ్యాళ్ళ పాయసం మనం చిన్న చిన్న అకేషన్స్కి అలాంటప్పుడు ఇలాగ చేసుకోవచ్చు. చూడండి, ఇందులోకి నేను రవ్వ వేయకుండా బియ్యం పిండి, బియ్యం రవ్వ వేసుకున్నా. బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే మనము సరిపోతుంది. ఇప్పుడు ఆ బియ్యాన్ని అలాగే అందులోకి ఇలా చేసి మనం బరకగా మిక్సీ పట్టుకోవాలి వాటర్ వేసుకొని. అలాగే ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులోకి నేను ఒక 300 గ్రాముల బెల్లం తీసుకున్నా. బెల్లం తీసుకొని బెల్లం అంతా బాగా కరిగించుకోవాలి. కరిగించుకొని మనం ఫిల్టర్ చేసుకోవాలి. మనకు కావాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే వాటర్లో నానబెట్టుకుంటే ఇలా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఇలాగ మొత్తం బెల్లం అంతా బాగా కరిగిన తర్వాతే మనం అంతా ఫిల్టర్ చేసుకోవాలి. అందులో ఉండే డస్ట్ అంతా మనం రిమూవ్ చేసేసుకొని ఇప్పుడు చూడండి, ఆల్రెడీ నేను ఫిల్టర్ చేసుకున్నా. ఫిల్టర్ చేసుకున్నటువంటి బెల్లం నీళ్ళు ఉడికేటప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న శనగబ్యాళ్ళు ఉడికించుకున్నాను ఆల్రెడీ నేను, మెత్తగా ఉడికించుకున్న బాగా. ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవడమే. శనగబ్యాళ్ళు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. అయితే మనం ఇక్కడ కుక్కర్లో ఉడికించుకున్నాం అనుకోండి, శనగబ్యాళ్ళు మెత్తగా ఉంటాయి, బాగా బాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం మనం శనగబ్యాళ్ళు కానీ వేసేసుకొని ఇప్పుడు అదే బ్యాళ్ళలోకే మనం ఉడికించినటువంటి వాటర్ని కూడా ఇందులోకి వేసుకుంటాను. మనకు కావాలంటే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుంటాను కాబట్టి ఆ వాటర్ కానీ వేసుకొని మొత్తం బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలాగ ఉడికేటప్పుడు ఇప్పుడు మనం బియ్యం మిక్సీ పట్టుకున్నాను కదా, మిక్సీ పట్టుకున్నటువంటి బియ్యంని వాటర్తో సహా వేసేసుకోవాలి. మనకి ఇక్కడైతే ఉండలైతే కట్టదండి, బియ్యం పిండి వేసినా కూడా బియ్యం నీళ్ళతో పాటు వేసినాం కదా. చూడండి, అలాగే చిన్నగా రవ్వ రవ్వగా ఉన్నటువంటి బియ్యాన్ని మొత్తం అంతా ఇందులోకి వేసేసుకుంటాను. వేసేసుకుని మనం ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే బియ్యం వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం గట్టిగా అయిపోతుంది కాబట్టి పాయసము కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మనం చూసుకొని మధ్య మధ్యలో వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అయితే మనం రవ్వ కాకుండా బియ్యం వేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం పాయసంలోకి ఎంత వాటర్ వేస్తే క్వాంటిటీ అంతే ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా మరీ గట్టిపడడం అలాంటిది అయితే ఉండదు, కొద్దిగా మాత్రమే గట్టిపడుతుంది. కాబట్టి మనం ఇప్పుడే కరెక్ట్గా సెట్ చేసుకుంటే వాటర్ని సరిపోతుంది. అలాగే ఇదంతా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నెయ్యి, మనకి నెయ్యి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఎంత కావాలనుకుంటే అంటే మనం తినేదాన్ని బట్టి మనం ఇందులోకి నెయ్యి వేసుకోవాలి.
ఇంకా కాస్త వేసుకుంటున్నాను నేను నెయ్యి. నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, మనకి చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలాగ చేసి పెట్టినామనుకోండి, ఒక గ్లాస్ కాకుండా 2 గ్లాసులు తాగేస్తారు, అంత బాగుంటుంది. అలాగే ఇందులోకే నేను నెయ్యిలో వేయించుకున్నటువంటి కాజు, అలాగే ద్రాక్ష, ఎండు కొబ్బరి మూడింటిని వేసుకుంటాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే నేను ఎండు కొబ్బరి వేయించుకొని వేసుకున్నాను. చండిలాగా మొత్తం వేసేసుకున్నా. అలాగే ఇంకా కావాలనుకుంటే కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.